రానున్న దసరా నవరాత్రి ఉత్సవాలలో భాగంగా కాకినాడ రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు పంతం నానాజీ యాభై వార్డు రాజేంద్ర నగర్లోని కనకదుర్గ ఆలయాన్ని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నూతనంగా ఆలయ కమిటీ సభ్యులుగా ఎన్నికైన వారికి శుభాకాంక్షలు తెలిపారు.
రాజేశ్వరి నగర్ రాజేంద్ర నగర్లో గల కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో ఈవేళ నేను దర్శించుకోవడం జరిగింది. రాబోయే నవరాత్రి వేడుకలు సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఇది ఎప్పుడో ఎనభైలో స్థాపించబడినటువంటి గుడి. ఈ గుడికి ఇక్కడ అందరికీ ఆదరణ ఉంది. పిల్లలు పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. అందరూ ఎప్పుడు కూడా ఇది కలకలలాడుతున్నటువంటి గుడి. ఎనభై నుంచి కూడా ఈ గుడిని త్వరలో కూడా ఎన్నోమెంట్స్ కలిపితే కై ఉత్సవాలు అయితే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ గుడిని పర్మనెంట్గా దాంట్లో కలిపిన తర్వాత పర్మనెంట్గా కమిటీ వేయడం జరుగుతుంది. అప్పటి వరకు ఈ కమిటీ ఆధ్వర్యంలో అందరూ పనిచేసి దే ఇక్కడ ఈ ఎనభై సంవత్సరాలు సుమారు నలభై మూడు సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమాలు యథాతథిగా జరగాలని అని ఈసారి మరింత ఉత్సాహంగా ఉండి మా అందరి చేతులు కూడా దీంట్లో పడి మరింత బాగా జరగాలని, ఈ కార్యక్రమం బాగా జరగాలని చెప్పి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.